మామా, మామోయ్, ఓ మామా, మామోయ్, నే వచ్చా. మామా, ఏంది గిరాకీ? అచ్చం దసరా బుల్లడికి మళ్ళీ యాసం వేశావు?
ఉండవా?
ఆహా, ఇయ్యాల ఆదివారం కదా, ఏడకని ప్రయాణం.
నీకెందుకు?
ఓయ్, నా గది ఇంకెవరికంటే నీ సంగతి? నే లేకపోతే నీ మోహం చూసేవాళ్ళు ఎవరంటే ఈ ఊళ్ళో?
ఓ అబ్బో, ఇదిగో నువ్వు లేకుండా పోయి చెప్తా.
ఇదిగో ముందు చెప్తానే.
ఏ గౌరీ ఊరుకోవా?
చెప్పమంటే చెప్పు.
ఏ చెప్పు వదలవా? ఏ గౌరీ గౌరీ మరదలు అరిగిపోతుంది, ఊరుకోవా? వదలా
ఏంట్రా మీ గొడవ?
చూడమ్మా, ఇదొకటి.
అందుకే ఏ గొడవ లేకుండా పోద్ది, దీన్ని పెళ్లి చేసేసుకోరంటే ఇంత
పెళ్ళా మట్టి రణపెంకి ఈయన చేసుకుంటాడు.
నువ్వే, నువ్వు కాక ఇంకెవరు చేసుకుంటారు?
అయితే అట్టగా పడి నాకు తీరిక ఉన్నప్పుడు చేసేసుకుంటానే.
ఏం గిరాకీ?
మరి
ఆగు, ఈ పువ్వు నాది, కోయడానికి లేదు.
ఉండవే, అమ్మాయి గారికి ఇయ్యాలా?
అదే సంగతి. ఆ అమ్మాయి గారు ఇంటికి వెళ్తుండారా దొరగారు? ఆ అమ్మాయి గారికి ఆరు రోజులు ఇస్తావు చాలదు. ఇవాళ ఆదివారం, మామ ప్రకారం నాది పువ్వు.
అది కాదే, అమ్మాయి గారిని చూడడానికి వెళ్తా ఒట్టి చేతులు తెస్తే బాగుంటుందా? ఇయ్యవే, నా బుల్లి కదూ, నా తల్లి కదూ.
నా పిల్లి కదూ, ఇయ్యను ఇయ్యనంటే ఇయ్యను.
సరే నువ్వు పెట్టుకో. అయ్యా బాబో, కొబ్బరి చెట్టు మీద తెలగాకి.
యాడమామా?
అదిగో చూడు, అదిగో.
యాడా?
అయితే
రా గోపి.
అమ్మాయి గారు.
గోపి, రోజు ఎందుకురా నాకు ఇలా బంతి పూతేస్తావు?
అదేంటి అమ్మాయి గారు, ఆ చెట్టు పూసేదే మీకోసం.
ఆహా,
అందులోనూ ఒకటే పువ్వు పూస్తుంది, అదేంటో గాని.
అలాగే.
ఒట్టమ్మాయి గారు.
బాగుంది, చాలా బాగుంది.
ఏమిటి
అమ్మాయి గారు ఆట, అయ్యగారు వంత పాటను. అబ్బా, వయసు వచ్చిన పిల్ల ఎవడో పడవాడి దగ్గర పాట నేర్చుకోవడమా? పనికి మళ్ళీ బుద్ధులు, పనికి మళ్ళీ బుద్ధులని.
ఇదిగో
నాకెందుకు?
అలా అన్నావు, బాగుంది.
అంతేలేండి, నేను ఏమైనా అంటే ఇది సవితల్లి తుప్పనాటి శూర్పణఖ చూడలేకపోతోంది అని నన్ను ఆడిపోసుకోవడానికి.
ఇదిగో మంచిది బెటరా.
అలాగే.
పాటను పాడాల పడవనే నడపాల, పాటను పాడాల పడవనే నడపాల.
నీటిలో నేను నీ నీడనే చూడాల, నీటిలో నేను నీ నీడనే చూడాల.
నా నీడ చూసి నువ్వు కిలకిలా నవ్వాల, నా నీడ చూసి నువ్వు కిలకిలా నవ్వాల.
పరవళ్ళ నురుగుల్ల గోదారి ఉరకాల, పరవళ్ళ నురుగుల్ల గోదారి ఉరకాల.
నా పాట నీ నోట పలకాల శిలక, నీ బుగ్గలో సిగ్గులకాల శిలక. కన్నులు కలవాల ఎన్నెల్లు కాయాల, కన్నులు కలవాల ఎన్నెల్లు కాయాల.
ఎన్నెలకే మనమంటే కన్ను కుట్టాల, ఎన్నెలకే మనమంటే కన్ను కుట్టాల.
నీ పైట నా పడవ తెరసాప కావాల. నీ పైట నా పడవ తెరసాప కావాల.
నీ సూపే సుత్తానిగా దారి చూపాల, నీ సూపే సుత్తానిగా దారి చూపాల.
నా పాట నీ నోట పలకాల శిలక, నీ బుగ్గలో సిగ్గులకాల శిలక, నీ బుగ్గలో సిగ్గులకాల శిలక.
మనసున్న మనసులే మనకు దేవుళ్ళు, మనసు కలిసిన నాడే మనకు తిరనాళ్ళు. మనసున్న మనసులే మనకు దేవుళ్ళు, మనసు కలిసిన నాడే మనకు తిరనాళ్ళు. సూర్య చంద్రులతోటి సుక్కల్లతోటి, సూర్య చంద్రులతోటి సుక్కల్లతోటి ఆటాడుకుందాము ఆడనే ఉందాము, ఆటాడుకుందాము ఆడనే ఉందాము. నా పాట నీ నోట పలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులకాల చిలక.
ఏంటమ్మాయి గారు నా మెళ్ళో వేశారు?
నీకేరా ఈ హారాలన్నీ నీవే, నువ్వే గెలిచావు. నీ పాటే ఫస్ట్ అన్నారు, అందుకని ఇవన్నీ న్యాయంగా నీకే చేరాలి.
ఓ అమ్మాయి గారు, అమ్మాయి గారు ఇవాళ నాకేదో లాగుంది, చాలా ఇదిగా ఉంది. అమ్మాయి గారు, మీరు చాలా మంచివారు అనడానికి ఇంగ్లీష్లో ఏమన్నారో చెప్పండి.
I'm very happy, thank you.
అని మాట ఒక్క మాటలో చెప్పండి.
Thank you.
Thank you, thank you.
మావాయ్, మావా
ఏ గౌరీ, రా రా,
మావా మావా, మళ్ళా ఏంటి యాసం?
చూసుకో.
సరి కోడి రంగడల్లా ఉన్నావు. ఏది నాకు?
ఇది గుర్తుకున్నావు నా చూడు.
వాయబ్బా, మాలా ఆవుదండ శాశ్వతంగా ఇట్టాగే ఉంటుందా? ఇట్టాగే ఊరగుతావా? వాడకి తగిలిస్తే రేపటికి వాడిపోద్ది, ఎల్లుండికి రాలిపోద్ది, ఏం మిగులుద్ది?
Gauri కదా, ఎన్ని ఎలా పోయినా హారంలో దారం మిగులుతుందిగా.
అగ్గది దారం దారం మిగులుద్దిగా. ఎక్కడెక్కడ పూలన్నీ ఒకటిగా చేర్చి హారం చేసేది దారమేగా, అది మాత్రం శాశ్వతంగా ఉంటుంది. అయిందా అయిందా మిగిలిపోయింది?
అయింది కానీ ఇస్తావా ఇవా?
ఏడాదికి ఇచ్చేది ఇరబా ఇవ్వను, ఇవ్వనంట.
ఇయ్యా ఇయ్యా అయితే నీ పడవ ఎక్కడ పా?
కోరిది ఎక్కడికి పోయేదే?
నాకే కో అంటే కోటి పడవలు, నీ బోడి పడవ ఎవరికి కావాలి? పదరాపిగా.
గౌరీ
అవునా? పో పో.
వచ్చి పిచ్చిది పాపం.
పిచ్చిది కాదు అమ్మాయి గారు, వాటి పొగరబోతుకో.
పిల్ల,
ఏం పిల్లడా?
ఆ దొరగారిని చూసావా?
ఏ దొరా?
అదే మన జమీదారు గారే రెండో భార్య.
ఓ ఆయన, ఆయనకి
బాగున్నాడా?
పెళ్ళాడతావా?
ఏహే అది కదా ఆయనకే
రోగమా?
అదేలే, అది రోగమే.
ఏం రోగం?
పేవే పేవా.
అయ్యో పాప,
ఇదిగో, నువ్వంటే మామూలు పేమ అనుకున్నావంటే పడి చచ్చిపోతాడు.
చచ్చిపోని
అదేంటి అలాగంటే అలాగా? ఇదిగో నువ్వు ఒక్కసారి ఊ అని చెప్తాను, ఊ అను.
ఇంకెట్టానమంట?
ఇదిగో అసలు నువ్వు ఊ అన్నావంటే
ఆరి నీ సెమ్మడా, దాంట్లో నువ్వు చేస్తుంటే ఉద్యోగం, నీ సిగ్గు శివడా.
అంట అంట ఆడికంటే రోగం, నీకేం రోగం రా? ఇట్లాంటి మాటలు మోసుకొస్తా సచ్చినోడని. ఏడకోవడమేంద్రా ఎదవన్నారు ఎదవని.
ఏ గౌరీ, ఏంటే గొడవ?
చూడు మావా, ఈడేంటో ఏదో ఎదో కూతాన్ని కోస్తున్నాడో.
సరేరా.
నీ బతుకు సెడ, సిగ్గు నరకెక్క మొదలష్టపడి పడవ.
మరే పోతా పోతా నీరు కాదా?
ఇక సచిన పని పో.
రా.